Hello friends, welcome back to my channel. నేను మీ లావణ్య. ఈరోజు మన వీడియోలో recipe dhaba style mutton gravy curry అండి. రెసిపీని చూస్తే తప్పకుండా మీరు ట్రై చేస్తారు, అంత టేస్టీగా అండ్ అంత అరోమాతో ఉంటుంది. అచ్చం మనం దాబా స్టైల్ రెసిపీని ఇంట్లోనే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ప్యాన్ బాగా హీట్ చేసుకొని నాలుగు యాలకులు, ఒక స్పూన్ వరకు జాపత్రిని యాడ్ చేసి లైట్గా రోస్ట్ చేసుకోవాలి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. తర్వాత రెండు స్పూన్ల వరకు ధనియాలని, ఒక పది వరకు జీడిపప్పు పలుకుల్ని, ఒక నాలుగు వరకు బాదం పలుకులను కూడా యాడ్ చేసుకుని లైట్గా రోస్ట్ అవ్వాలి. ఇలా కొంచెం రోస్ట్ అయిన తర్వాత ఒక స్పూన్ వరకు నువ్వులని, ఒక స్పూన్ గసగసాలను కూడా యాడ్ చేసుకుని గసగసాలు చిటపటలాడిన తర్వాత ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ రోస్ట్ చేసుకోవాలి.
లో
తర్వాత నాలుగు లవంగాలు, ఒక చిన్న ముక్క దాల్చిన చెక్క యాడ్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ మొత్తాన్ని కూడా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మిక్సీ జార్లోకి ఈ మసాలాని యాడ్ చేసుకొని కొంచెం స్మూత్గా అనేది పౌడర్లా చేసుకోవాలి. ఇలా పౌడర్ చేసుకున్న తర్వాత ఈ పౌడర్లోనే మనం ఒక చిన్న ముక్క అల్లాన్ని, నాలుగు వెల్లుల్లిని కూడా యాడ్ చేసుకొని రెండు కప్పుల వరకు టమోటాలను యాడ్ చేసి స్మూత్గా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకొని తర్వాత ఒక వెడల్పుగా ఉన్న గిన్నెలోకి ఒక కేజీ వరకు మటన్ పీసెస్ని తీసుకొని ఒక కప్పు వరకు రెడ్ చిల్లీ పౌడర్ని యాడ్ చేసుకోండి. ఎటువంటి ఫ్లేవర్ లేని రెడ్ చిల్లీ పౌడర్ని ఒక కప్పు వరకు తీసుకొని రుచికి సరిపడా ఉప్పుని, ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపును కూడా యాడ్ చేసుకొని ముక్కలకంతా కూడా ఉప్పు కారం బాగా పట్టేలా మసాజ్ చేస్తూ కలపాలి ఒక టూ మినిట్స్ పాటు. ఇలా కలపటం వలన ముక్కలకు అనేది ఉప్పు కారం బాగా పట్టి కర్రీ అనేది మంచి టేస్టీగా వస్తుంది. తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా వస్తుంది. ఇలా కలిపిన తర్వాత ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. తర్వాత మనం స్టవ్ ఆన్ చేసి కుక్కర్ని పెట్టుకొని కుక్కర్ బాగా హీట్ చేసుకొని ఫోర్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఒక కప్పు వరకు చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని, ఒక పది వరకు గ్రీన్ చిల్లీని యాడ్ చేసి కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకుని ఆనియన్స్ అనేది సాఫ్ట్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేయాలి. ఇలా సాఫ్ట్ అయితే గ్రేవీ అనేది మరింత చిక్కగా వస్తుంది. ఇలా కలుపుతూ కొంచెం ఆనియన్ అనేది కలర్ చేంజ్ అయిన తర్వాత కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకొని మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని యాడ్ చేసి మసాలాని ఆయిల్లో బాగా ఫ్రై చేయాలండి. ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు ఫోర్ టు ఫైవ్ మినిట్స్ వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మసాలా అనేది అస్సలు మాడకుండా మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ పీసెస్ని కూడా యాడ్ చేసుకొని కలుపుతూ మనకి మటన్లో వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. ఈ వాటర్ అంతా డ్రై అయ్యేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి ఫోర్ టు ఫైవ్ మినిట్స్ వరకు. ఇలా కంటిన్యూస్గా కలుపుతూ ఉంటే వాటర్ అనేది కొంచెం రిలీజ్ అయ్యి ఆ వాటర్ డ్రై అయ్యి మళ్ళీ ఆయిల్ అనేది ఫ్లోట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్నామంటే ముక్క అనేది ఆయిల్లో బాగా ఫ్రై అయితే ముక్క అనేది గట్టిపడి చక్కగా టేస్టీగా వస్తుంది.
ముక్క
తప్పకుండా మీరు ట్రై చేయండి. మరి రెసిపీ నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇలా చుట్టూ కూడా ఆయిల్ అనేది సపరేట్ అవుతున్నప్పుడు ఒక కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకొని వాటర్ అనేది యాడ్ చేశాక ఒకసారి బాగా కలిపి మూత పెట్టి ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు చేసుకోవాలండి.
మటన్ కాబట్టి కొంచెం కుక్కర్లో పెట్టినా సరే నాలుగైదు విజిల్స్ వస్తేనే బాగా కుక్ అవుతుంది. ఇలా మూత పెట్టేసి నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకున్న తర్వాత ప్రెషర్ అంతా పోయిన తర్వాతే మనం మూత తీసుకోవాలి. ఇలా చక్కగా మూత తీసుకొని చూస్తే చూడండి, గుమగుమలాడుతూ ఎంతో టేస్టీగా ఉన్న dhaba style mutton gravy curry ready అండి. కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకొని చక్కగా కలుపుతూ సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకున్నామంటే ఎంతో టేస్టీ రెసిపీ అయినా మసాలా కర్రీ రెడీ అండి. మరి రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా చక్కగా ఒక బౌల్లోకి యాడ్ చేసుకోండి. కుక్కర్ని అనేది పక్కన పెట్టేసుకొని ఇలా గ్రేవీగా ఉంటేనే mutton curry అనేది మరింత టేస్టీగా వస్తుంది. ఈ మటన్ గ్రేవీ కర్రీకి ఏ కాంబినేషన్ అయినా చాలా బాగుంటుంది. చపాతీకైనా, బిర్యానీకైనా, రైస్కైనా చాలా టేస్టీగా ఉంటుందండి. మరి రెసిపీ నచ్చితే తప్పకుండా మీరు ట్రై చేస్తారు కదా. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్లో చెప్పండి.